నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ దేశ భవిష్యత్తును అంధకారంలోకి నెట్టివేస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వాన్ని, మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించాలని, భావి భారత ప్రధానిగా ఇండియా కూటమి అభ్యర్థిగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేద్దామని నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం కన్సల్టెన్సీ నుంచి జీవన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, అలాగే 1వ తారీఖు నాడు జరగబోయే రేవంత్ రెడ్డి గారి సభను కోరుట్ల నియోజకవర్గంలో శ్రీ జువ్వాడి నరసింగరావు గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి సభను విజయవంతం చేయాలని రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ బెజ్జారపు శ్రీనివాస్ గారు కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Congress convener, minority department advocate Abdul Hafeez, Metpally మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ఇల్లెందుల రాజు, మెట్పల్లి పట్టణ కార్యదర్శి కంభా సురేష్, ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశంలో ఉత్తరాంధ్ర ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇది ప్రజాస్వామ్యం. ఈసారి ఇట్లా కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా రాకుంటే ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు జరుగుతుంది. వాళ్ళు బీజేపీ వాళ్ళు రాజ్యాంగాన్ని సవరిస్తుంటారు. దేశంలో ఉన్న బీసీలు కానీ మైనార్టీలు కానీ ఒక అభద్రతా భావంతో ఉన్నారు. ఇది 10 సంవత్సరాలుగా ఈ పాలన భయంకరంగా సాగుతుంది. దీనికి చరమగీతం పడాలా. దేశంలో ఏదైతే రాహుల్ గాంధీ జోడోయాత్ర చేస్తున్నాడో, చర్చ చేస్తున్నాడో, దేశాన్ని ఒక జాగృతపరిచి ఈసారి బీజేపీ పాలన పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే దేశంలో ప్రజాస్వామ్యం మిగులుతుంది. దేశంలో ఒక మత సామరస్యం కానీ అన్నిక్రమత కానీ బ్రతికే అవకాశం ఉంటుంది. కానీ లేకుంటే చాలా ప్రమాదం ఉంది. ఓటర్లందరూ దీన్ని గుర్తించాలని కోరుతున్నాం. నిజామాబాద్ పార్లమెంట్లో శ్రీ ఏదైతే జీవన్ రెడ్డి గారు పోటీ చేస్తారో తనని అత్యధిక మెజార్టీతో గెలిపించాలా. ఇక్కడ కోరుట్ల కాన్స్టిట్యూన్సీలో శ్రీ జువ్వాడి నరసింహరావు గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తున్నాం. తన నాయకత్వంలో ఇక్కడ అత్యధిక మెజార్టీ తీసుకొస్తాం. ఈ పార్లమెంట్ గెలిపించుకునే బాధ్యత మేము తీసుకుంటాం. తర్వాత ఏదైతే మే 1 నాడు రేవంత్ రెడ్డి గారి ఇక్కడ మా అభ్యర్థి గెలుపు కొరకు ప్రచారం చేస్తుండో ఆ సభను అత్యధిక జనాన్ని తీసుకొచ్చి ఆ సభను విజయవంతం చేయాలని కోరుతూ మేము ఈ రోజు నుండి జువ్వాడి నరసింహరావు గారి నాయకత్వంలో కోరుట్ల కాన్స్టిట్యున్సీ కానీ, బాల్కొండ కాన్స్టిట్యున్సీ కానీ, ఆర్మూర్ కానీ, బోధన్ కానీ, నిజామాబాద్ కానీ, జగిత్యాల కానీ మాకున్న సంబంధాలను మా మిత్రులు అందరం కలిసి మేము ఈ పార్లమెంట్ అంతా తిరిగి జీవన్ రెడ్డి గారిని గెలిపించే బాధ్యత తీసుకుంటాం. జువ్వాడి నరసింహరావు గారి నాయకత్వాన్ని ఇక్కడ మేము బలపరచడానికి కృషి చేస్తాం.